అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పవన్ కుమార్. మిమ్స్ వైద్య కళాశాలలో నేను కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే, అందరికీ మోస్ట్ కామన్గా ఎక్స్పీరియన్స్ అయ్యే సమస్య, లైఫ్ టైంలో ఏదో ఒక టైంలో అందరికీ వచ్చే సమస్య, అదే మొలలు. దానికి కారణాలు ఏంటి, సమస్యకి నివృత్తి ఏంటి అన్నది మేము ఇప్పుడు డిస్కస్ చేస్తాం. అసలు సమస్య ఏంటి? సమస్య ఏంటి అంటే మొలలు. మొలలకి రక్తం పడ్డ రక్తం పడ్డం అన్నది ఒక కామన్ సమస్య మోషన్ పోయినప్పుడు అందరికీ. కాకపోతే ఆ రక్తం పడ్డం రెండు కారణాలు వస్తుందండి. ఒకటి ఫిజర్ ఇన్ యానో అంటామండి, ఇంకొకటి హెమరాయిడ్స్ అంటే మొలలు. ఈ రెండింటికి తేడా ముందు తెలుసుకోవాలి మనం. రక్తం పడినంత మాత్రాన అది మొలలు కాదు, అందరూ మొలలనే అది అభిప్రాయపడతారు, దానివల్ల మానసిక ఒత్తిడికి గురవుతారు. సో మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒకసారి వచ్చి చూపించుకోండి. రక్తం పడుతుంది మోషన్లో అంటే ఒకసారి వచ్చి చూపించుకోండి. చూపించుకున్నప్పుడు సమస్య ఏంటంటే నొప్పి ఉందా లేదా. నొప్పి ఉంది అంటే అది మోస్ట్లీ ఫిజర్ ఇన్ యానో అవ్వచ్చు, అది పెద్ద సమస్య ఏం కాదు, అది జస్ట్ కేవలం మందులు వాడితే తగ్గిపోతుంది. కానీ మొలలు అన్నది మాత్రం అలా కాదు. మనకి రక్తం పడుతుంది కానీ నొప్పి ఉండదు, కానీ మనకి చాలా ఇబ్బంది ఉంటుంది. ఒక్కసారి రక్తం పడింది అనగానే మనం అందరం భయపడిపోతాం. దానికి వైద్యం రెండు రకాలు ఉంటుంది. ఒకటి మందుల ద్వారా చేస్తాం, ఇంకొకటి ఆపరేషన్ చేస్తాం. అందులో గ్రేడ్స్ ఉంటాయి. గ్రేడ్ త్రీ తర్వాత ఉన్నవన్నీ మనం ఆపరేషన్ చేస్తాం. దేనికి ఆపరేషన్ చేయాలి, దేనికి ఆపరేషన్ అవసరం లేదు అన్నది మీకు తెలియాలి అంటే ఒకసారి వచ్చి హాస్పిటల్లో చూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక్కడ మనకి హెమరాయిడ్స్ అన్నది ట్రీట్మెంట్ మన మిమ్స్ వైద్య కళాశాలలో చాలా నీట్గా చేస్తున్నారు. Thank you.